కాలజ్ఞానం ప్రకారం చనిపోయిన వారి ఆత్మ తిరిగి తన ఇంటికి వస్తుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? మరియు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత మరలా తన ఇంటికి ఎందుకు వస్తుందో మీకు తెలుసా? తన ఆత్మ తన ఇంటికి ఎందుకు తిరిగి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మగా తిరిగి తన ఇంటికి వస్తుందట. భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అనగా శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం. అంటే ఏదో ఒకరోజు మరణించవలసి ఉంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తారు. అక్కడ అతని యొక్క పాపపుణ్యాల గురించి పరీక్షించబడుతుంది. యమదూతలు తమ ఇంటికి తీసుకువచ్చి తన కుటుంబ సభ్యుల మధ్యన ఆత్మను వదిలిపెడతారు. ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ ఆత్మను కుటుంబ సభ్యులను, బంధువులను పిలుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు ఎవ్వరికీ వినపడవు. ఆ ఆత్మ పెద్ద శబ్దాలతో మనల్ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కూడా తన మాటలు ఎవ్వరికీ వినిపించుకోరు. చనిపోయిన వారి ఆత్మ శరీరంలో వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ తన శరీరంలో ప్రవేశించడానికి వీలు కాదు. ఎవరైనా మరణం అయిన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉండటం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు ఏడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఏం చేయడానికి వీలు ఉండదు. తన జీవితంలో తను బతికిన రోజులు జ్ఞాపకం చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. యమదూతలు చనిపోయిన ఆత్మవారి కుటుంబం సభ్యుల మధ్యలో వదిలి వెళ్ళినప్పుడు చనిపోయిన ఆత్మ తిరిగి వెళ్ళటానికి యమలోకం మార్గం గుర్తుపట్టదు. ఆత్మకు అంత బలం కూడా ఉండదు. గరుడ పురాణంలో చెప్పబడిన విషయం బట్టి పదమూడు రోజుల తర్వాత పిండదానం చేస్తూ ఉంటారు. అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగములు పునర్మాణం జరుగుతుంది. మరియు పన్నెండవ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీరము మాంసములో పునర్మాణం జరుగుతుంది. మరియు పదమూడవ రోజు పురోహితులతో ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దాంతోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది. చనిపోయిన ఆత్మకు పదమూడు రోజులు పిండదానం చేయడం ద్వారా యమలోకానికి వెళ్ళటానికి మార్గం దొరుకుతుంది. ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే పదమూడు రోజుల వరకు తిరుగుతూ ఉంటుంది. మరణించిన వారి యొక్క ఆత్మము లోకముకు వెళ్ళటానికి ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు పడుతుంది. ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏమిటంటే పదమూడు రోజులు మనం అర్పించిన పిండదానం చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా పరిగణించబడుతుంది. కానీ కానీ ఎవరికైతే పిండదానము చేయనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న మీ మైండ్లోకి రావచ్చు. ఈ విషయం కూడా గరుడ పురాణంలో వివరంగా తెలుపబడింది. ఎవరికైతే పిండదానం చేయబడదో వారిని యమదూతలు ఈడ్చుకుంటూ యమలోకానికి తీసుకువెళ్తారంట. అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అందుకే హిందూ ధర్మంలో పదమూడు రోజుల వరకు పిండదానం చేయాల్సిన అవసరం తప్పనిసరి. ఇవన్నీ గరుడ పురాణంలో చెప్పబడిన విషయం. పదమూడవ రోజు మరణించిన ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు అన్నదానం బాధతో బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మకు శాంతి దొరకదు. ఈ విషయంలో మరణించిన ఆత్మకు కష్టం అనిపిస్తుంది. తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది. అలాగే ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది. గరుడ పురాణంలో మరొక విషయం కూడా చెప్పబడింది. అదేమిటంటే, ఎవరైతే చనిపోయిన వారి కుటుంబ సభ్యులను బాధపెట్టి భోజనాలు పెట్టమని బలవంతం చేస్తారో అలాంటి వారిని యమధర్మరాజు ఎప్పటికీ క్షమించడు. ఇలాంటి వారు మరణించిన తర్వాత వారికి చాలా కష్టాలు పెడతాడు. అటువంటి వారి మృత్యులోకమునకు పంపిస్తాడు. ఏ మనిషి అయితే తన జీవితకాలంలో పుణ్యకార్యాలు ధనధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన పదమూడు రోజుల తర్వాత యమదూతలు యమలోకానికి తీసుకెళ్తారు. అలాంటి వారికి మృత్యులోకం నుండి యమలోకానికి వెళ్ళే మార్గంలో ఎలాంటి కష్టము అనుభవించాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏ మనిషి అయితే తన జీవిత కాలంలో పాప పనులు చేసి మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ హింస పెడుతూ యమలోకంలోకి తీసుకువెళ్తారు. దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది. ఆ ఆత్మ వారి క్షమించమని అడుగుతుంది. కానీ వారు పట్టించుకోరు, క్షమించరు. మరణించిన ఆత్మ యమలోకమునకు వెళ్ళినప్పుడు యమధర్మరాజు ఆ ఆత్మను సర్వలోకంకు పంపిస్తాడు. కానీ మనుషులు చేసిన పాపాలను, పాప క్రియలను బట్టి శిక్షలు అనుభవించడానికి మరలా నరకంలోకి పంపిస్తాడు. నరకంలో ఆ శిక్ష అనుభవించి తర్వాత ఆ ఆత్మను తిరిగి మృత్యులోకమునకు పంపిస్తాడు. అయితే మిత్రులారా, చనిపోయిన ఆత్మ తిరిగి ఇరవై నాలుగు గంటల్లో మరలా ఇంటికి ఎందుకు వస్తుందో మీకు ఈ వీడియోలో అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను.